Hello everyone, welcome back to our channel Navya Swamy's Kitchen. Friends, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, ఈ రీసెంట్గా Vijayawada లో కనకదుర్గమ్మ వారి గుడి అంటే Vijayawada అంటే ఫేమస్ కదా. తర్వాత మళ్ళీ Vijayawada అంటే గుర్తుకొచ్చే విధంగా అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఇక్కడ పెట్టడం జరిగిందండి, స్థాపించడం జరిగింది. అయితే ఆ వీడియోని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇందాక మీరు స్టార్టింగ్లో చూసింది అయితే ఎంట్రన్స్ అనమాట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడైతే టికెట్స్ కౌంటర్ అండి. మేము వెళ్ళింది సండే ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. అక్కడైతే క్రౌడ్ చాలా బాగా ఉంది. ఇంకా టికెట్ వచ్చేసి 5 రూపీస్ అంట. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే ఇదైతే ఎంట్రన్స్ అండి. గేట్స్ అయితే 3 గేట్స్ ఇచ్చారు. గేట్ అయితే కొంచెం నాకు వెరైటీగా అనిపించింది. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిన తర్వాత ఇంకా మనం అలా ముందుకు నడుస్తూ ఉంటే వాక్వే అనమాట. చూడండి, స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఏ మూల అంటే ఏ దిక్కును చూసినా కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ముందు లోపలికి ఎంటర్ అయ్యి కొంచెం దూరం నడవంగానే వాటర్ ఫౌంటైన్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయి. ఇంకా చాలా మంది అయితే వచ్చారండి. జనాల క్రౌడ్ అయితే చాలా బాగా ఉంది. ఇంకా వ్యూ కూడా చాలా బాగుంది చూడడానికి. ఇంకా అలా ముందుకు చూస్తూ నడుస్తూ ఉంటే ఇంకా గ్రీనరీ చూసారా, వ్యూ అయితే పూల మొక్కలు, పార్కింగ్ అంతా చాలా బాగా ఉందండి. చాలా బాగా డిజైన్ చేశారు. అంటే రీసెంట్గా చేసినా కూడా అంత వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా వర్క్ కూడా జరుగుతుంది. అంటే అయిపోయిన వరకు అయితే మనకి విజిటింగ్ ప్లేస్గా అయితే చాలా బాగుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ అవి వర్క్ జరుగుతుంది అనమాట. ఇంకా అలా ముందుకు వచ్చిన తర్వాత ఇదైతే మిడిల్ పార్ట్ అనమాట. కొంచెం మిడిల్కి వచ్చిన తర్వాత స్టాచ్యూ అయితే మనకి కనిపిస్తుంది. ఈ వీడియో ఎవరు తీస్తున్నారో తెలుసా అండి, మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ పికాక్ డిజైన్స్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇదైతే వ్యూ అండి. పికాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఒక వాటర్ ఫౌంటైన్ ఇచ్చారు. అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఫొటోస్ పిచ్చిదాన్ని నేనే అనుకుంటే నాకంటే ఇంకా చాలా ఇదిలో ఉన్నారు. నేనే అనుకున్నాను కానీ నాకంటే మించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అనుకొని నేనైతే నవ్వాను. ఇక్కడ వాటర్ పడుతుంటే మా పిల్లలకి అదేదో చాలా ఆశ్చర్యంగా అనిపించి అక్కడ ఫిష్లు ఉంటాయా అది ఇది అనుకుంటా ఆడుతూ ఉన్నారనమాట. తర్వాత మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా పికాక్ బొమ్మలు ఎంత బాగున్నాయో. అంటే మేము డే టైంలో వచ్చామండి, నైట్ అయితే క్రౌడ్ ఉంటుందని చెప్పి, ఇంకా హస్బెండ్కి కూడా డ్యూటీ ఉందని చెప్పి డే టైంలో అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదైతే ఫస్ట్ వాటర్ ఫౌంటైన్.
ఇంకా అలా ముందుకు నడుస్తూ వస్తూ ఉంటే ఒక పికాక్ బొమ్మ కూడా ఇచ్చారు. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుగా వస్తే ఇంకా ఇలా పూలతో అంటే పార్కింగ్ లాగా ఇచ్చారనమాట. ఇదైతే అంబేద్కర్ స్టాచ్యూకి స్ట్రైట్గా ఉందన్నమాట, కరెక్ట్గా మిడిల్లో ఉంది. అది ఇంకా ఓపెన్ చేయలేదనుకుంటా. దాంట్లో అయితే వాటర్ ఏమీ అవ్వట్లేదు, జస్ట్ నార్మల్గా ఉన్నాయి. ఇంకా అలా ముందుకు నడుస్తూ ఉంటే ఇంకో పికాక్ అయితే ఉంది, ఇంకో పికాక్ డిజైన్ అయితే ఉంది. అంటే అటు ఒక పికాక్ ఇటు ఒక పికాక్ అయితే ఉంది. తర్వాత ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ డిజైన్స్ కూడా మంచిగా ఉన్నాయి. కానీ ఫొటోస్కి వ్యూ అయితే ఎండగా ఉండడం వల్ల 3 o'clock అలా వెళ్ళాము. బాగా ఎండగా ఉండడం వల్ల ఫొటోస్ అయితే అంత బాగా రాలేదు. కానీ మా హస్బెండ్ అన్నారు డే టైం అయితేనే అంత క్లియర్గా వీడియోలో చూపించడానికి వ్యూవర్స్కి బాగుంటుంది, నైట్ టైం ఏది క్లియర్గా కనిపించదు అన్నారు. చూస్తున్నారా, పికాక్ అయితే ఈ విధంగా ఉందండి. మొత్తంగా జనాలు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. Vijayawada జనాలే కాకుండా ఎక్కడి నుంచో అంబేద్కర్ స్టాచ్యూని అయితే చూడడానికి వస్తున్నారు. ఇది వచ్చేసి ఇంకొక వాటర్ ఫౌంటైన్ అండి. ఈ వీడియోలో ఏదైనా తప్పులు చెప్తే దయచేసి క్షమించండి. నాకు ఏదైతే తెలుసో, ఎంతైతే తెలుసో అదే నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలి అనుకున్నాను. ఇంకా చూస్తే ఇక్కడ పూలు అయితే చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ చామంతి పూలు రకరకాలుగా భలే డిజైన్ చేశారు. నాకు ఈ పూలు మొక్కలే బాగా నచ్చాయన్నమాట. కాసేపు అయితే సరదాగా ఆ పూల దగ్గర అయితే కూర్చొని అవన్నీ చూసి వీడియోస్ అవి ఫొటోస్ అవి దిగామన్నమాట. ఆ పువ్వులు కోయకూడదు అన్నారు, కానీ <laughs> నేనైతే ఒక పువ్వు కోసేసాను. నాకు అంత ఇష్టం అనమాట పువ్వులంటే. ఇంక ఇది మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, చాలామంది చూసే ఉంటారు. తర్వాత ఇలా ముందుకు వస్తే ఇది ఒక గ్రీనరీ ఏరియా అనమాట. మనకి పార్కుల్లో వాటిల్లో చూస్తాం కదా, అలా బాగా సెట్ చేశారు. ఇదైతే గ్రాస్ అండి, రీసెంట్గా వేసారనుకుంటా. ఇంకా గ్రాస్ ఇంకా పెరగాలి, కొంచెం తక్కువగా ఉంది. తర్వాత ఇది వచ్చేసి ఇంకో వాటర్ ఫౌంటైన్ అండి. మనము ఇక్కడ వాక్వేలో అలా ముందుకు నడుస్తూ ఉంటే ఏ మూల నుంచి చూసినా మనకి స్టాచ్యూ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, అసలు సామాజిక న్యాయం మనకి social justice ఆ టైంలో ఏమేమైతే జరిగాయో అవన్నీ కూడా మనకి క్లియర్గా ఇక్కడ పిక్చర్స్ రూపంలో మొత్తం వేసి అయితే చూపించారు. ప్రతి ఒక్కటి కూడా డేట్తో సహా మెన్షన్ చేసి క్లియర్గా మనం చిన్నప్పుడు పుస్తకాల్లో వాటిల్లో చదువుకునే ఉంటాము. మనం చదువుకున్న దానికంటే ఇంకా మనం తెలియని విషయాలు చాలా అయితే ఇక్కడ నేర్చుకోవచ్చు అనమాట. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదైతే పార్ట్ 1 లాగా అయితే మీకు చూపించాలి అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీకైతే చూపించాలి, నాకు తెలిసిన విషయాన్ని అయితే మీకు చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి అనుకుని అయితే ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా అసలు చాలా స్లోగా పెట్టి వీడియోకి మ్యూజిక్ ఇచ్చి మీకు చూపిస్తానన్నమాట.
ఇంకా ఇదైతే మా హస్బెండ్ వీడియో తీస్తున్నారండి. పెద్ద బాబుకి అంతా కుదరట్లేదని చెప్పి ఇంకా వీటి దగ్గర కూడా జనాలు అయితే చక్కగా సేద తీరుతున్నారు. అసలు బయటికి రావాలి అనిపించలేదండి. మనం ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాం అన్నమాట. అంత బాగుంది. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉందండి. మనం అప్పుడు స్వాతంత్ర ఉద్యమానికి ముందు ఆ తర్వాత ఏమేమైతే జరిగాయో సంఘటనలు, పేదవాళ్ళకి ఎలా సామాజిక న్యాయం జరిగిందో, మన రాజ్యాంగం ఎలా ఏర్పడింది, అవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మనమంతా ఒకటే, జాతి మత కుల భేదాలు ఏమీ లేకుండా మనకి అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా తెలిపారు కదా, అవన్నీ అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇదైతే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే లోపల గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా లోపల అసలు మెయిన్ ఈ అంబేద్కర్ గారి గురించి అయితే ఉంటుంది. ఆయన బాల్యం, ఆయన వివాహం, ఆయన చదువు, ఆయన మొత్తం ఆయనకు సంబంధించిన బయోడేటా, ఆయన డెత్ అన్నీ కూడా ఉన్నాయి. అవైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంతవరకు అయితే మీకు ఈ వీడియోని అయితే చూపించాలి అని ఆశపడ్డాను. దయచేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ప్లీజ్ దయచేసి సపోర్ట్ ఇవ్వండి. నవ్య స్వామిస్ కిచెన్ని సపోర్ట్ చేసి ఇంకా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకా సామాజిక న్యాయం అని అంబేద్కర్ గారి గురించి ఇంకా విషయాలు అయితే ఉన్నాయండి. Thanks for watching. Next వీడియోలో అయితే ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Bye friends.
పాఠశాల విద్య మొబైల్ అంటే మనం చాలా బాగా.